ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas M A P H D. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి లీలామృత పారాయణంలో భాగంగా మనము నూట నలభై ఎనిమిది, నూట నలభై తొమ్మిది, నూట యాభై లీలల గురించి చెప్పుకుంటున్నాం. నూట నలభై ఎనిమిదవ లీల మరణం వాయిదా పడింది. స్వామివారిని నమ్ముకొని జీవిస్తున్న భక్తులకు నేటికీ అదే విధంగా అనుగ్రహం లభిస్తుంది. అందుకు వారి దేహానంతర లీలలే ప్రత్యక్ష సాక్ష్యం. ప్రతి శనివారం భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుంటారు. అతి వేగంగా అభివృద్ధి చెందుతున్న ఈ ఆశ్రమంలో విద్యాలయం, వైద్యం, గోశాల, నిత్యాన్నదాన సేవా కార్యక్రమాలు, దత్త సంప్రదాయం ప్రకారం పూజాధికాలు నిరాటంకంగా భక్తుల సహాయ సహకారాలతో జరుగుతున్నాయి. ఈ సద్గురు క్షేత్రాన్ని దర్శించుకుని నిద్ర చేయడం మన అదృష్టం. ఈ పవిత్రమైన తపోభూమిని దర్శించుకున్న వారికి సద్గురు ఆశీస్సులు తప్పక లభిస్తాయి. ప్రేమించి పెళ్లి చేసుకుని ఆనందంగా జీవితాన్ని గడుపుతున్న ఉషారాణి, రాజు దంపతులకు ఇద్దరు సంతానం. ఒక బాబు, పాప. ఇద్దరూ మంచి విద్యాబుద్ధులు కలవారు. పాప డాక్టర్ చదువుతుంది, బాబు ఇంజనీరింగ్ చదువుతున్నాడు. ఇలా ఆనందంగా సాగుతున్న ఆ కుటుంబంలో అనుకోని విషాదం అలుముకుంది. రాజు అనారోగ్యంతో బాధపడుతున్నాడు. డాక్టర్లు పరీక్ష చేసి క్యాన్సర్గా నిర్ధారణ చేసి ఎక్కువ కాలం బ్రతకరని తేల్చి చెప్పారు. ఉపశాంతి కోసం కీమో చికిత్స ప్రారంభించారు. రంగయ్య అనే భక్తుని సహాయంతో గొలగమూడి వచ్చి వెంకయ్య స్వామి పాదాలను ఆశ్రయించారు వీరి కుటుంబం. వీరు స్వతహాగా షిరిడీ సాయి భక్తులు కావడంతో ఈ రూపంలో సద్గురు కటాక్షం లభిస్తోందని భావించి భక్తితో ఆరాధించారు. వచ్చిన ప్రతిసారి రాజు తన తలనీలాలు సమర్పించేవాడు. వ్యాధి తీవ్రస్థాయిలో ఇబ్బంది పెట్టింది. అత్యవసర గదిలో ఉంచారు. డాక్టర్లు లాభం లేదని తేల్చి చెప్పేశారు. స్వామివారి చెంతకు వచ్చి ఉషారాణి తన భర్తకు ప్రాణభిక్ష పెట్టమని వేడుకుంది. ప్రతిసారి స్వామివారి అనుగ్రహంతో మరణం వాయిదా పడింది. మరణం అనివార్యమని తెలిసినా రాజు ధైర్యాన్ని కోల్పోలేదు. తాను చేద్దామనుకున్న పనులు పూర్తి చేసే సమయం ఇవ్వాలని స్వామివారిని ప్రార్థించాడు. వారిని స్మరిస్తూ వైద్యులు చెప్పిన విధంగా మందులు వాడాడు. తాను చేయాలనుకున్న పనులన్నీ పూర్తి చేశాడు. స్వామివారి దయతో సుమారు ఏడు సంవత్సరాల కాలం జీవించి సునాయాసంగా తుది శ్వాస విడిచాడు. కర్మ ఫలితాన్ని అనుభవించి సద్గురువు ఆశీర్వాదంతో సునాయాస మరణం పొందాడు రాజు.
ఉషారాణి స్వామివారి అనుగ్రహం కోసం తరచుగా స్వామిని దర్శించుకుంటూ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఆఫీసర్గా ఉద్యోగం చేస్తున్నారు. పిల్లలు బాగా చదువుకుని స్థిరపడ్డారు. ఆ కుటుంబం స్వామివారిని నిత్యం ఆరాధిస్తున్నారు. రవణయ్య అనే భక్తుడు పొదలకూరు నివాసి. స్వామివారిని దర్శించుకుని వెళ్తూ ఉండేవాడు. ఇతను చిన్న వయసులో స్వామివారి దగ్గరకు వచ్చినప్పుడు చీటీ వ్రాయించి ఇచ్చారు. దాని ప్రకారంగా అతని వయస్సు యాభై ఆరు సంవత్సరాలు. అది రెండు వేల పదిహేనుతో పూర్తవుతుంది. ఆనాడు వ్రాయించి ఇచ్చిన చీటీలో అప్పటి ఆయుష్ అదృష్టపు చీటీ రాసినప్పుడు పైవాళ్ళు నిన్ను భక్తి శ్రద్ధలతో ఉంటే కాపాడతారులేయ్యా అన్నారు వెంకయ్యస్వామి. ఆనాటి నుండి స్వామివారిపై విశ్వాసంతో తరచుగా వచ్చి గొలగమూడిలో స్వామివారి సమాధికి ప్రదక్షిణలు చేసి వెళ్తూ ఆయురారోగ్యాలతో జీవిస్తున్నాడతను. స్వామివారి అనుగ్రహం ఎవరికి ఎలా అందజేస్తారో వారికే ఎరుక. సర్వసమర్థులైన స్వామివారి పాదాలను ఆశ్రయిస్తే మన జీవితంలో మనకి ఏది మంచిదో అదే చేసి ఆశీర్వదిస్తారు స్వామి అని చెప్పడమే ఈ లీలలో మనం గ్రహించవలసిన పరమార్థం. నూట నలభై తొమ్మిదవ లీల బూది మహాత్యం. స్వామివారు పెన్నబద్వేలు తిప్ప మీద ఉన్నప్పుడు సోంపల్లి రాఘవయ్య ఆదెమ్మ దంపతులు వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. అప్పటికి వారి వివాహమై నాలుగు సంవత్సరాలయ్యింది. వారిని చూడగానే, అమ్మా, పిల్లలు లేరని ఎందుకు బాధపడుతున్నారు? గంపెడు పిల్లలుండలేదా? భయపడే పనే లేదు. తిక్కవరం పల్లెబోలు మధ్య ఉన్న ఊరిలో ఉన్న పిల్లకాయ మీ ఇంటికి వస్తా ఉండాడు. ఏమీ దిగులు పెట్టుకోవద్దు, దండిగా పిల్లలు కలుగుతారు. పైవాళ్ళు అందరినీ బాగా చూసుకుంటారు. మీ ఊర్లో ఉన్న సంజీవయ్య రాయుడు గుడిలో రోజు ప్రదక్షిణలు చెయ్యి, ఆయన నీ దోషం తీసేస్తారు అని చెప్పారు స్వామి. వాళ్ళు వచ్చి స్వామివారి ముందు కూర్చోగానే వాళ్ళు ఎందుకొచ్చారో వారి మనసులో మాట తెలుసుకుని వారేమీ అడగకుండానే పిల్లవాడు ఎక్కడి నుండి వస్తున్నాడో చెప్పారు స్వామి. అలాగే దోష నివారణ కూడా చెప్పారు. ఆ దంపతులు చాలా సంతోషంగా తిరిగి వెళ్ళారు. స్వామివారి వాక్కు బ్రహ్మవాక్కు. వారు చెప్పిన ప్రకారమే ఇద్దరు మగపిల్లలు, నలుగురు ఆడపిల్లలు కలిగారు. వారి ఆశీర్వాదంతో అందరూ సుఖంగా ఉన్నారు. పెద్దబ్బాయి రాములు డాక్టర్ చదువుకుని మంచి హార్ట్ స్పెషలిస్టుగా హైదరాబాదులోని స్టార్ ఆసుపత్రిలో పనిచేస్తున్నారు. రెండవ అబ్బాయి రామకృష్ణ కూడా డాక్టర్ చదువుకుని చిన్నపిల్లల సర్జన్గా తిరుపతి సిమ్స్లో పనిచేస్తున్నారు. ఇద్దరు మగపిల్లలు స్వామివారు చెప్పినట్లుగా ఆదెమ్మ సంజీవరాయుడు దేవాలయంలో ప్రదక్షిణలు చేసిన ఫలితంగా కలిగారు. సంజీవరాయుడంటే రాముడు కాబట్టి వారిద్దరికీ కూడా రాముని పేర్లను పెట్టుకున్నారు ఆ తల్లి తండ్రి. ఆ విధంగా స్వామివారి అనుగ్రహంతో పిల్లలంతా బాగున్నారు. రాఘవయ్య కుమార్తె కొర్రకటి పద్మావతి కూడా స్వామివారికి మంచి భక్తురాలయ్యింది.
ఈమె తరచుగా వచ్చి స్వామివారి ఆశీర్వాదం తీసుకుని వెళ్ళేది. ఈమెకు రెండు వేల పదకొండులో పెద్ద ఆపరేషన్ అయింది. కడుపులో ఉన్న గడ్డ తీసేశారు. తరువాత ఈమె ఆరోగ్యం అంతగా బాగాలేదు. ఎప్పుడూ ఏదో ఒక ఆరోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి. పొట్ట చాలా లావుగా అయింది. మళ్ళీ పెద పది నెలలకే డాక్టర్లు ఆపరేషన్ చేయాలన్నారు. ఈమె పరిస్థితి విషమంగా ఉంది. గత్యంతరం లేక ఆపరేషన్ చేయించుకుంది. అయితే ఈమెకున్న గడ్డ పొట్ట పైభాగంలో చర్మం దాకా ఉండడంతో చాలా బాధపడింది. ఎంతకాలం ఉన్నా గాయం మానడం లేదు. ఈవిడ ఆ సమయంలో స్వామివారి మీద విశ్వాసంతో గొలగమూడికి వచ్చింది. స్వామివారిని వేడుకుంది. ప్రతిరోజు వారిని దర్శించుకొని గుండంలో వచ్చే బూది గాయానికి పైపూతగా రాసింది. అలాగే ఔషధంలాగా కడుపులో కూడా తీసుకుంది. స్వామివారి అనుగ్రహంతో ఆమె బాధ నుండి విముక్తురాలైంది. స్వామివారి సన్నిధిలో ఆమెకు స్వస్థత చేకూరింది. ఎన్ని మందులు వాడినా తగ్గలేదు. కానీ స్వామివారి మహిమతో మూడు మాసాలలోనే ఆమె పూర్తిగా కోలుకుంది. స్వామివారిని ఆశ్రయిస్తే ఆ భక్తులకు వారి అనుగ్రహంతో సంతానం, ఆరోగ్యం ఇలా ఏది కోరినా అది అప్పుడు జరిగింది, ఇప్పటికీ అలాగే జరుగుతూనే ఉంది. ఇక్కడ విశ్వాసమే ప్రధానమైనది. మనం స్వామివారిని నమ్ముకుని ఆరాధిస్తే అన్నీ తానే అయ్యి మనల్ని రక్షిస్తారని చెప్పే ఉదాహరణయే మనకి ఈ లీలలన్నీ కూడా. నూట యాభైవ లీల సర్వాంతర్యామి. స్వామివారి సన్నిధిలో ఆ రోజుల్లో సేవ చేసుకున్న వారు ఎంత అదృష్టవంతులో వారి అనుభవాలు వింటుంటే మనకు తెలుస్తుంది. ఎంతో తన్మయత్వం కూడా కలుగుతుంది. అటువంటి భక్తులలో ఒకరైన ఆత్మకూరి వెంకయ్య అనుభవం ఇప్పుడు మనం తెలుసుకుందాం. వెంకయ్య కొన్ని సంవత్సరాలు స్వామివారి దగ్గర సేవ చేసుకున్నాడు. అనేక లీలలకు ఆయన ప్రత్యక్ష సాక్షి కూడా. ఇతను ఎంతో అదృష్టవంతుడు. వీళ్ళ ఇంటికి తరచుగా స్వామివారు వస్తూ ఉండేవారు. వీళ్ళ ఇంట్లో స్వామివారి పంచే కండువాలు కూడా ఉన్నాయి. వచ్చినప్పుడు వారు వాడిన వాటిని ఇతనికి ఇచ్చి వెళ్ళేవారు. స్వామివారు వ్రాయించి ఇచ్చిన చీటీలు, వేలిముద్రలు వేసిన కాగితాలు, స్వామివారి పాదముద్ర, స్వామివారు స్నానం చేసేటప్పుడు వాడిన చెంబు మొదలైన స్వామివారి గుర్తులు చాలా వీళ్ళింట్లో ఉన్నాయి. వాళ్ళు అవి స్వామివారి జ్ఞాపకాలుగా, వారి ప్రతిరూపంగా భావించి పవిత్రంగా భావించి పూజిస్తున్నారు. ఒకరోజు స్వామివారు వీళ్ళ ఇంట్లో ఇందుకూరుపేటలో గుండం వేస్తున్నారు. ఇతని చిన్న కుమారుడు శేషయ్య కలిచేడు మైకాగని దగ్గర నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఏదో ఆలోచనలో వెళ్తూ ఉంటే తన ప్రక్కన ఉన్న మైకా త్రవ్విన పెద్ద గుంతను చూసుకోకుండా అడుగు వేసేశాడు. సరిగ్గా గుంటలో పడే సమయంలో హఠాత్తుగా స్వామివారు వచ్చి అతని భుజం పట్టుకుని ప్రక్కకు నెట్టారు. స్వామివారు ఇక్కడ ఉండి కూడా అక్కడ ఉన్న అతన్ని కాపాడారు. తర్వాత రోజు ఇంటికి వచ్చి స్వామివారు తమ ఇంట్లో గుండం వేస్తూ ఉండటం చూసి శేషయ్య ఆశ్చర్యపోయాడు. తనను కాపాడినందుకు పాదాభివందనం చేసి కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. ఆ కుటుంబం అంతా స్వామివారిని కీర్తించారు.
స్వామివారు సర్వవ్యాపకులు, సర్వజ్ఞులు కదా. వారికి ఎక్కడ ఏమి జరిగినా తెలిసిపోతుంది. వారిని నమ్ముకుని జీవితాన్ని గడుపుతున్న ఆ కుటుంబ సభ్యులకు ఎక్కడ ఉన్నా వారి రక్షణ లభిస్తుందని ఈ లీల ద్వారా మనం తెలుసుకోవచ్చు. అందుకు ఇదే మనకి ప్రత్యక్ష తార్కాణం. స్వామివారి వద్ద సేవ చేసుకునే రోజుల్లో ఒకరోజు స్వామివారు వెంకయ్యకు చీటీ వ్రాయండయ్యా అన్నారు. ఈరోజు వెంకయ్య అడవికి పోకూడదు, వెంటనే ఇంటికి వెళ్ళాలి అని ఆయుష్ అదృష్టం చీటీ వ్రాయించారు. స్వామి అలా చెప్పారంటే ఏదో బలమైన కారణం ఉంటుందని ఆ రోజు కట్టెల కోసం అడవికి పోకుండా ఆగాడతను. స్వామివారు చీటీని తీసుకెళ్ళు, సాంబ్రాణి వేసి ఇంట్లో ఉంచుకో, పైవాళ్లు చూస్తారు అని చెప్పారు. వెంకయ్య వెంటనే బయలుదేరాడు. వెళ్ళేసరికి తన భార్య ఆరోగ్యం ప్రమాదంగా ఉంది. వెళ్ళి ఆమెతో, నన్ను స్వామివారు నీకోసం పంపించారు, చీటీ కూడా ఇచ్చారు, నువ్వు భయపడద్దు, స్వామివారు చూసుకుంటారు అని చెప్పగానే ఆమె అంత జ్వరంలో ఉండి కూడా లేచి కూర్చుంది. స్వామివారి సమయానికి అతనికి చీటీ వ్రాయండని చెప్పి ఆ చీటీ రూపంలో వెళ్ళి ఆమెకు కర్మ తొలగించి ఆరోగ్యం ప్రసాదించారన్నమాట. క్రమంగా కొద్ది రోజుల్లో ఆమె ఆరోగ్యం కుదుటపడింది. ఒకసారి వెంకయ్యతో, అయ్యా, మీ కోడెదూడకు ఇరవై ఒకటవ రోజులలో గండం ఉంది, ఆ రోజు కొట్టంలో బండి పెట్టకుండా బయట పెట్టండి అని చెప్పారు స్వామి. పొలం వెళ్ళి పనిలో బాగా అలసిపోయి ఉన్న అతను స్వామివారు చెప్పిన మాట మర్చిపోయి యథావిధిగా బండిని కొట్టంలో పెట్టి కోడెదూడను కూడా కొట్టంలోనే కట్టిపెట్టాడు. అప్పుడు అక్కడొక విషాదం చోటు చేసుకుంది. ఆ రోజు కోడెదూడకు ఏదో మతి చెలించినట్లుగా తల బండి చక్రంలో పెట్టి ప్రాణం తీసుకుంది. స్వామివారు సర్వజ్ఞులు, సర్వాంతర్యామి, సర్వసమర్థులు అని చెప్పే ఈ లీలలు చదివి మనం కూడా స్వామివారిని విశ్వాసంతో ఆరాధిద్దాం, వారి అనుగ్రహాన్ని పొందుదాం. మిగతా లీలలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆది నారాయణ.